శ్రీ మాతృ నమః, శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. మీరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ప్రాణం పోయినా సరే కుంభరాశి వారు ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఫిబ్రవరి ఇరవై ఆరవ తేదీన ఎంతో మహిమాన్వితమైన మహాశివరాత్రి పర్వదినం లోపు ఈ మూడు తప్పులను ఎట్టి పరిస్థితులను చేయకండి. ఒకవేళ మీరు గనక అలా చేస్తే మీ జీవితం తలకిందులవుతుంది. ఇక మీరు సంపాదించిందంతా పోయి రోడ్డు మీదికి వచ్చే పరిస్థితులు రావచ్చు. ఇక ఈ భూమండలంలో ఎక్కడ ఉన్నా సరే కుంభరాశిలో పుట్టిన వారు ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. అలాగే ఈ యొక్క కుంభరాశిలో పుట్టిన వారి రహస్యాలను ఎవరైనా తెలుసుకోవాలి అని అనుకుంటే మాత్రం ఈ వీడియోని చూడొచ్చు. ఇక కుంభరాశి వారికి సంబంధించిన జాతక రహస్యాలు, వారి వ్యక్తిగతం గురించి, వారికి కలిసి వచ్చేటటువంటి అంశాలు, అలాగే ఈ రాశి వారిని ఇబ్బందులకు గురి చేసే అంశాలతో పాటుగా ముఖ్యంగా కుంభరాశి వారు ఎట్టి పరిస్థితుల్లో ఈ మహాశివరాత్రి లోపు అస్సలు చేయకూడని ఆ తప్పులేమిటో, రాబోయేటటువంటి రోజుల్లో ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలో ఇప్పుడు ఈ వీడియోలో మీరంతా కూడా తెలుసుకుంటారు. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీ ఒక్క లైక్ అండ్ షేర్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక వివరాలకు వెళ్తే కుంభరాశి రాశి చక్రంలో పదకొండవ రాశి. ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిష నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు నక్షత్ర పాదాలు, మొత్తం తొమ్మిది నక్షత్ర పాదాలు కుంభరాశికి చెందుతాయి. ఈ రాశికి అధిపతి శనిదేవుడు. ఇక ఈ యొక్క కుంభరాశి వారి లక్షణాలు ఏ విధంగా ఉంటాయని అంటే, ఈ రాశి వారికి పరోపకార బుద్ధి, దానగుణము, మంచి నేత్రాలు, సౌమ్యగుణం, ధనం, విద్య కోసం ఉద్యమించడం, పుణ్యం చేయడం, విశేషవంతమైన కీర్తి ప్రతిష్టలు కలిగి ఉండటం, స్వశక్తితో ధనాన్ని సంపాదించడం, ఖర్చు చేయటం, అదేవిధంగా ఏ విషయం పట్ల భయం అనేది లేనివారై ఉండటం, ఇవన్నీ కూడా ఇక కుంభరాశి వారి యొక్క లక్షణాలు. ఇక కుంభరాశి వారి యొక్క శారీరక లక్షణాలు గనక మనం గమనిస్తే ఈ రాశిలో పుట్టిన వారు పొడుపుగా, బలంగా, మంచి అవయవ సౌష్ఠంతో ఉంటారు. మధ్య వయసు వచ్చేసరికి బొద్దుగా తయారవుతారు. అదేవిధంగా ఈ యొక్క కుంభరాశి వారికి మంచి జ్ఞాపక శక్తి, అలాగే తార్కిక బుద్ధిని కలిగి ఉంటారు. ఏ విషయంలో అయినా సరే బుద్ధిని ఉపయోగించడం, మనోనిబ్బరాన్ని మెండుగా కలిగి ఉండడం, మనసులో అనుకున్నది మాత్రమే చేయగలగడం, ఎప్పుడూ కూడా సంతోషంగా ఉండడం, అనేక మంది స్నేహితులను కలిగి ఉండడం, ఇతరుల మనోభావాలని చదవగలిగి తెలుసుకోగలిగేటటువంటి నేర్పు కలిగి ఉండడం, విశాలమైన దృక్పథం ఈ రాశి వారి సొంతం. ఇదే సమయంలో వీరికి కొంచెం సోమరితనం, మాటలు చెప్పినంతగా చేతుల్లో చూపించకపోవడం లాంటి కొన్ని అవలక్షణాలు కూడా ఈ రాశిలో పుట్టిన వారికి ఉంటాయని చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఈ యొక్క కుంభరాశి వారి వ్యక్తిత్వం అయితే చూడటానికి ఎంతో సీరియస్గా ఉంటారు, ప్రశాంతంగా కనిపిస్తారు, జాగ్రత్త కలిగి పొదుపరులుగా కనిపిస్తారు. ఇక ఈ రాశి వారిలో మనసులో ఉన్నది ఉన్నట్టు బయటకు చెప్పి అందరి సలహాలు సంప్రదింపులు చేస్తూ స్థిరమైన నిర్ణయాలు తీసుకునేటటువంటి నైజం వీరి సొంతం అని కూడా చెప్పొచ్చు. అదేవిధంగా కుంభరాశిలో పుట్టినటువంటి వారి ఆరోగ్యం విషయానికి వస్తే ఈ రాశి వారికి మోకాల నొప్పుల సమస్య వీరిని ఎక్కువగా బాధించవచ్చు. అలాగే సాధారణంగా ఈ రాశి వారికి అంటు రోగాలు ఎక్కువగా వ్యాపించేటటువంటి ప్రమాదం ఉంటుంది. అలాగే గుండె జబ్బులు కానీ, రక్తపోటు కానీ, పంటి నొప్పులు, కీళ్ళవాతం మరియు గొంతుకు సంబంధించినటువంటి సమస్యలు వీరిని వేధించవచ్చు. ఇక కాళ్ళవాపులు, ట్రాన్సిల్స్ కానీ ఉంటాయి. అనారోగ్యం చిన్నదైనా పెద్దదైనా సరే వెంటనే వైద్యుని సంప్రదించడం, సరైన విశ్రాంతి, మందులు తీసుకోవడం అనేది ఈ కుంభరాశి వారికి తప్పనిసరి అని గుర్తుంచుకోండి. అదేవిధంగా కుంభరాశి వారికి ఆర్థిక స్థితి గనుక మనం పరిశీలిస్తే వీరికి లాభము నష్టము చెరి సమానంగా ఉంటాయి. ఈ రాశివారు పెట్టుబడులు పెట్టేటప్పుడు ఒకటికి రెండు సార్లు ఆలోచించి పెట్టుబడులు పెట్టండి. అలాగే ఈ కుంభరాశిలో పుట్టిన వారికి బాగా అనుకూలించే అంశాలు ఏంటి అని అంటే స్నేహ స్వభావం, అంటే మైత్రి స్వభావం, ఎవరితో అయినా ఇట్టే కలిసిపోతారు. అలాగే మానవతావాదులు. దీన్ని బట్టి కుంభరాశి వారికి జాలి, దయాగుణం ఎక్కువ అని చెప్పుకోవచ్చు. అలాగే తెలివితేటలు మెండుగా కలిగి ఉంటారు. కుంభరాశిలో పుట్టిన వారికి స్వయం కృషి వీరికి మంచి ఆభరణం అని చెప్పొచ్చు. నిజాయితీగా ఉంటారు. నూతన విషయాల పట్ల ఎక్కువ ఆసక్తిని కలిగి ఉంటారు. ఈ విధంగా ఈ యొక్క అంశాలన్నీ కూడా కుంభరాశి వారికి ఎంతగానో అనుకూలిస్తాయి. ఇక ఈ యొక్క కుంభరాశిలో పుట్టినటువంటి వారిని కొంచెం ఇబ్బందికరమైన వాతావరణ పరిస్థితులకు గురి చేయడానికి గల కారణం ఏంటి అంటే ఈ రాశి వారు ఎవరికి ఒక పట్టాన అర్థం అవ్వరు. స్థిరత్వం లేని మనుషులుగా కనిపిస్తూ ఉంటారు. అంటే అంటి అంటనట్లుగా ప్రవర్తిస్తూ ఉంటారు. వీరికి మొండితనం కూడా ఎక్కువ, అందరికీ దూరంగా ఉంటారు. అలాగే అతివాదులుగా కూడా కనిపిస్తూ ఉంటారు. వీటిలో గనక మీరు మార్పులు చేసుకోకపోతే తప్పకుండా రాబోయేటటువంటి రోజుల్లో మీరైతే ఇబ్బందులు పడక తప్పదని గుర్తుంచుకోండి. అలాగే స్నేహం, ప్రేమ మరియు పెళ్లి లాంటి అంశాల్లో ఈ రాశిలో పుట్టినటువంటి వారికి సింహరాశి వారితోని, కన్యారాశి వారితోని, మిథున రాశి వారితోని, తులరాశి వారితోని, ధనుసు రాశి వారితోని, మకరం అలాగే మీనరాశి వారితోటి మంచి సంబంధ బాంధవ్యాలు అనేవి అద్భుతంగా ఉంటాయి. అయితే ఇటువంటి కుంభరాశి వారి యొక్క జీవితంలో ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఫిబ్రవరి ఇరవై ఆరవ తేదీన రాబోతున్నటువంటి మహాశివరాత్రి పర్వదినం లోపు మూడు రకాల తప్పులు మాత్రం మీరు అస్సలు చేయకూడదు అని చెప్పొచ్చు. ఇక మొట్టమొదటి తప్పు విషయానికి వస్తే ఇది మీకు ఇబ్బంది పెట్టేది, అలాగే మీకు కొంచెం కష్టంగా అనిపించవచ్చు. కానీ తప్పకుండా మీరైతే పాటించవలసింది, మీరు మార్చుకోవలసినటువంటి ఆ లక్షణం ఏంటి అంటే అది మీ మొండితనాన్ని తగ్గించుకోవడం. కుంభరాశి వారికి స్వతహాగా జన్మతారీత్యా వచ్చేటటువంటి మొండితనాన్ని తగ్గించుకోవాల్సిన అవసరం ఉంది. లేదంటే కనుక ఈ మొండితనమే మిమ్మల్ని అనేక విధాలుగా ఇబ్బంది పెట్టే ప్రమాదం అయితే ఉంది అని చెప్పాలి. అలాగే చాలా సందర్భాల్లో ఈ యొక్క కుంభరాశి వారు అందరికీ దూరంగా ఉంటారు. అంటే అంటి అట్టనట్లుగా ప్రవర్తిస్తూ ఉంటారు. ఇది మీకు చాలా ప్రమాదం అని కూడా గుర్తుంచుకోండి. ఎలా అంటే వచ్చేటటువంటి వారిని అంటే స్నేహితులు కానీ బంధువులు కానీ రిసీవ్ చేసుకోవడం, మంచి స్మైల్తో మాట్లాడడం అనేది ప్రతి ఒక్కరూ ఆశిస్తూ ఉంటారు. ఇంటికి ఎవరైనా రిలేటివ్స్ వచ్చినా మరియు మీ పై స్థాయి అధికారులు, సహోద్యోగులు వచ్చినా వారితో మీరు అంటి అంటనట్లుగా ప్రవర్తించకండి. వారికి దూరంగా అస్సలు ఉండకండి. అందరితో కలిసి ఐక్యమత్యంగా వ్యవహరించండి. ఇక మూడవ తప్పు విషయానికి వస్తే కనుక ఈ యొక్క కుంభరాశి వారికి స్థిరత్వం అనేదే లేదురా, ఎన్నో ఆలోచనలు చేస్తారు కానీ ఒకటి కూడా వీళ్ళు పాటించరు అని ఎవరైతే మిమ్మల్ని ఇలా అనుకుంటారో అలాంటి వారికి సరైనటువంటి సమాధానం మీరు చెప్పాలి. నమ్మకంగా, విశ్వాసంగా మీరు కూడా పని చేయగలుగుతారని అవకాశం వచ్చినప్పుడు మీ యొక్క మాటల రూపంలోనూ చేతల రూపంలోనూ వారికి తెలిసే విధంగా చేయండి. ఇక కుంభరాశిలో పుట్టినటువంటి వారు మంచి జ్ఞాపక శక్తి, తార్కిక బుద్ధిని కలిగి ఉంటారు. తమ మనసులో ఉన్నది ఉన్నట్లుగా బయటకు చెప్పి అందరికీ సలహాలను సంప్రదింపులు చేస్తూ స్థిరమైన నిర్ణయాలు తీసుకునేటువంటి ధోరణి వీరి సొంతమని కూడా చెప్పుకోవచ్చు. ఇక ఈ మహాశివరాత్రి పర్వదినం నుండి ముక్కోటి దేవదేవతలు స్వయంగా కుంభరాశి వారిని ఆదుకొని రాజయోగాన్ని వీరికి అందించబోతూ ఉన్నారు. అలాగే ఆ పరమశివుడు కూడా వీరికి వీరి వెన్నంటే ఉండి వీరిని ముందుకు నడిపించబోతూ ఉన్నాడు. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కన వచ్చిన ఆల్ అనే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకున్నట్టయితే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్గా వస్తాయి. Thanks for watching.